Chilakaluripet rural P S limits పసుమర్రు గ్రామంలో దొంగతనానికి పాల్పడిన ఇద్దరు ముద్దాయిల్ని అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ముప్పై నాలుగు లక్షల విలువైన బంగారం, వెండి ఆభరణాలు మరియు రాగి వస్తువుల్ని స్వాధీనం చేసుకున్నారు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు నర్సరావుపేట డీఎస్పీ కె నాగేశ్వరరావు ఆధ్వర్యంలో చిలకలూరిపేట రూరల్ సీఐ బి సుబ్బారాయుడు మరియు చిలకలూరిపేట రూరల్ ఎస్ఐ వారి క్రైమ్ బృందం చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒంగోలు రెడ్డుగొర్రెల నుండి వద్ద నుండి ముద్దాయిల్ని అరెస్టు చేయడం జరిగిందన్నారు.
మద్యానికి అన్ని రకరకాల దుర్వ్యసనాలకు అలవాటు పడిపోయి ఆ తాళం వేసినటువంటి ఇంటికి వెళ్ళి పగలగొట్టేసి ఈ ప్రాపర్టీని అంతా తీసుకొని వాళ్ళ చుట్టాల ఇళ్లలో పెట్టుకొని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్న తరుణంలో ఇది గ్రేవ్ కేసు కాబట్టి సిఐ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని, సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మేము ముందు ఈరోజు ఆధారపెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, అది నరసరావుపేట సబ్ డివిజన్కి, వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా.